పరిశ్రమల అవసరాల కోసం కానీ కావలసిన నీరు లభ్యత అవ్వాలంటే పోలవరం ప్రాజెక్టు నిర్మాణం జరగాలి. గతంలో ఆమోదించిన ఆంధ్రప్రదేశ్ పునర్వ్యవస్థీకరణ బిల్లులో ఒక అంశాన్ని ఆమోదించారు. ఏమనంటే తెలంగాణ ప్రభుత్వం యొక్క ఆమోదము పోలవరం ప్రాజెక్టుకు ఉన్నట్లుగా భావించాలని చెప్పి ఒక క్లాజ్ ఉంది బిల్లులో. It is deemed that the Telangana government has approved the Polavaram project. కాబట్టి ఇవాళ పోలవరం ప్రాజెక్టు మీద తెలంగాణ ప్రభుత్వం కానీ తెలంగాణ నాయకులు కానీ అభ్యంతరాలు తెలిపే అవకాశమే లేదు. బిల్లులో మీరు ఒప్పుకొని ఆమోదించారు, మీరు ఉత్సవాలు జరుపుకున్నారు మొదట్లో ఆ బిల్లు పట్ల. మరలా ఇప్పుడు వివాదాలు సృష్టిస్తే లేనిపోని ఇతర విషయాలు పైకి వస్తాయి. కాబట్టి ఇవాళ నరేంద్ర మోడీ గారి యొక్క నాయకత్వంలో ఉన్న ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్ యొక్క సర్వతోముఖాభివృద్ధికి జీవన రేఖ లాంటి ప్రాజెక్ట్ అయిన పోలవరం ప్రాజెక్టుని త్వరితగతిన పూర్తి చేయాలని నేను విజ్ఞప్తి చేస్తున్నాను. ఇంత డబ్బు ఎక్కువ ఖర్చు పెట్టినటువంటి ప్రాజెక్టుని ఇవాళ అభ్యంతరాలు తెలియజేయడము సమంజసం కాదు. కొంతమంది మాట్లాడుతున్నారు ఈ ప్రాజెక్టు యొక్క డిజైన్ ను మార్చాలని. మేము కోరేది ఒకటే, జాతీయ ప్రాజెక్టుగా కేంద్ర ప్రభుత్వం తీసుకుంటామని చెప్పినందున సెంట్రల్ వాటర్ కమిషన్, కేంద్ర జల సంఘం ఏదైతే డిజైన్ ఆమోదించిందో ఆ డిజైన్ ప్రకారమే ప్రాజెక్టు నిర్మాణం జరగాలి. ప్రాజెక్టు యొక్క డిజైన్ మారిస్తే ప్రాజెక్టు వలన ఆశించిన లక్ష్యాలు సాధించబడవు. దయచేసి రాజకీయ నాయకులు ప్రాజెక్టుల డిజైన్ల గురించి మాట్లాడొద్దు. ప్రాజెక్టు డిజైన్ రాజకీయ నాయకులు చేయరు. ప్రాజెక్టు డిజైన్ ఏదైతే ఇంజనీర్లు రూపొందిస్తారో మీకు ఏదైనా అనుమానాలు ఉంటే ఆ సెంట్రల్ వాటర్ కమిషన్ దృష్టికి తీసుకెళ్ళండి. భూకంపం వస్తే ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలో, డ్యాములో ఎంత సిమెంట్ కలపాలో, ఎంత ఇసుక కలపాలో దయచేసి మీరు చెప్పొద్దు, అది ఇంజనీర్లకు వదిలేయండి.